అందరికీ నమస్తే అండి. నేను మీ జర్నలిస్ట్ నవత. నిన్న మన ఆర్ వాయిస్ ఛానల్లో ఒక వీడియో నేను ప్లే చేసి టెలికాస్ట్ చేశాను. ఖమ్మంలో జరిగిన ఒక సంఘటన, ప్రైవేట్ స్కూల్స్ లోని పిల్లలతోటి చాలా వినూత్నంగా జాతీయ భావం కంటే కూడా విదేశాల్లో జరుగుతున్న వాటి మీద సోషల్ మీడియాలో కేంద్రంతో పోరాడాలి అని ఒక కమిటీని వేసి మరి అక్కడ డ్రామా లెవెల్లో ఎండలో నడిపించుకుంటూ నిరసన తెలిపారు. ఆ వీడియో తర్వాత ఖమ్మం నుంచి నాకు చాలా కాల్స్ వచ్చాయి. ఆ కాల్స్ చూసిన తర్వాత కొన్ని విషయాలని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. షేర్ చేసుకోవాలనిపిస్తే అక్కడ ఉన్న నేతలతో మాట్లాడిపిస్తే చాలా క్లియర్ గా ఉంటుంది. మీ అందరికీ తెలుసు, కేఎం వాసుదేవరావు గారు బీజేపీ నాయకులు, ఖమ్మంలో గతంలో ఎంపీగా కూడా పోటీ చేశారు. వీటన్నిటితో పాటు అక్కడ అనేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అందుకే జాతీయ భావంతో మాట్లాడుతూ ఉంటారు. వారిని అడిగి కొన్ని విషయాల్ని క్లారిటీ చేసుకుందామని, వీటన్నిటితో పాటు వారి లాయర్ కూడా ఇందులో కొన్ని ఆ విషయాలను కూడా తీసుకురావాల్సింది ఉంటుంది. అందుకే మీ ముందుకు తీసుకొచ్చాను. వాసుదేవరావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాము, మీరు బాగున్నారా?
బాగున్నాను సార్. సార్ ఖమ్మంకి ఏమైంది సార్? అంత ఘోరంగా చిన్న పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్ పిల్లలతోటి, అది ఎంతవరకు సహేతుకం అంటారు?
ఇది ఆ సభ్య సమాజం సిగ్గుపడాల్సిన విషయం. ఎస్పెషల్లీ స్కూల్ యాజమాన్యాలు పిల్లల్ని ఉన్నత విద్యా విద్యా విద్యాబుద్ధులతో లేకపోతే ఉన్నతంగా వాళ్ళని తీర్చి తీర్చిదిద్దాల్సిన విద్యా సంస్థలు ఇంత దిగజారుడుతనానికి పాల్గొనడం అనేది దుర్మార్గం. ఇది తప్పకుండా ముందు ఈ స్కూల్ యాజమాన్యాల మీద చర్య తీసుకోవాలి. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఫస్ట్. రెండోది, ఒక గురువు అంటే తల్లిదండ్రుల తర్వాత కన్- మనం ఇచ్చే అత్యధికమైన గొప్ప స్థానాన్ని, పెద్ద స్థానాన్ని గురువులకి ఇస్తాం.
అవును.
అటువంటి గురువులు పిల్లల్ని చిన్ననాటి నుంచే ఒక దేశం మీదో ఒక మతం మీదో ద్వేషం కలిగించే విధంగా చేయటం అనేది దుర్మార్గం. నేను ఒక ఫస్ట్ ఒక మొట్టమొదటిగా ఒక సూటి ప్రశ్న ఈ స్కూల్ యాజమాన్యాలు అడుగుతున్నాను. మీకు ఎవడిచ్చాడో అధికారము? మీకు ఎవడిచ్చాడు అధికారము? మీరు ఒక పాలస్తీనా సంఘీభావ వేదిక ఎవడి వేదిక ఎవరు? దీని వెనుకున్న దుర్మార్గులు ఎవరు? దీని వెనుకున్న రాజకీయ నాయకులు ఎవరు? దీనికి వెనుకున్న పార్టీలు ఎవరు? దీనికి తోడు కమ్యూనిస్ట్ పార్టీలు జెండాలు వేసుకుని తిరిగి పాలస్తీనా సంఘీభావం అంటే అసలు ఈ గొడవ ఎక్కడి నుంచి జరిగింది? ఎవరు మొదలు పెట్టారు? ఇజ్రాయెల్ మహిళల మీద ఏ విధంగా మనం అనేక అనేక కొల్లల వీడియోలు వచ్చినాయి, వివస్త్రలు చేసి స్త్రీలని వారిని చంపి వారి మీద నిలబడి ట్రక్కుల్లో వీర విహార స్వైర విహారం చేస్తుంటే కళ్ళుండి కబుదు బుద్ధుందా సిగ్గుందని అడుగుతున్నాను.
అవును.
ఈ యొక్క విద్యా సంస్థ యొక్క యాజమాన్యాలకి తప్పకుండా బుద్ధి చెప్ ఖచ్చితంగా బుద్ధి చెప్తాం వాళ్ళకి.
మరి అక్కడి నుంచి మొదలైంది. ఆ తర్వాత దాన్ని ఇజ్రాయెల్ గాజా మీద తీవ్రవాదులు ఎవరైతే హమాస్ తీవ్రవాదులు గాజా నుంచి చేశారో వాళ్ళ మీద అటాక్ చేయడం, లిబియాలో కూడా వాళ్ళని చంపడం జరిగింది. మరి ఆ తీవ్రవాదుల్ని కానీ మీరు అప్పజెప్తే, తీవ్రవాదులు షెల్టర్ ఇవ్వకపోతే ఇక పోటీ అక్కడ చేయాల్సింది ఏం లేదు, ఏ స్ట్రైక్ లేదు, వారు కూడా లేరు. ఏ విధంగానైతే భారతదేశము సీదా సీదా పాలస్తీనాలో ఎక్కడైతే టెర్రరిస్టుల యొక్క క్యాంపులు ఉన్నాయో వాళ్ళ నివాసం డైరెక్ట్గా అక్కడ స్ట్రైక్ చేశాం.
అవును.
ఇక్కడ కూడా పాకిస్తాన్లో అదే విధంగా ఇజ్రాయెల్ కూడా చేస్తుంది.
పాకిస్తాన్.
కానీ ఏం చేస్తున్నారు వీళ్ళు? తీవ్రవాదుల్ని జనసంద్రాల మధ్యలో హాస్పిటల్లో పేర్లతో హాస్పిటల్ కింద బంకర్లు పెట్టడం వల్ల అక్కడ జన నష్టం జరుగుతుంది. సిగ్గు శరం లేకుండా నువ్వెవడు అసలు డిసైడ్ చేయడానికి ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది?
హ్మ్.
నీ నీ నీది కాదు కదా అది.
హ్మ్.
ముందు నీ ఇల్లు చక్కదిద్దుకో, నీ ఊర్లో ఉన్న కష్ట సుఖాలు చూడు. మొన్నకు మొన్న మరి మన ఖమ్మంలో గత సంవత్సరం సెప్టెంబర్ రెండవ తారీఖు గత పాలకులు చేసిన దుర్మార్గం వల్ల వరదలు వచ్చినాయి.
అవును. చాలా పెద్ద ఎత్తున.
అప్పుడు ఏడబోయారు ఈ స్కూల్స్ అన్ని ఏడబోయినాయి. ఒక్కసారైనా ఈ స్కూల్ యాజమాన్యాలు ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి కనబడి కనీసంగా పిల్లల్ని తీసుకెళ్ళి ఇట్లా కష్టాలు ఉంటాయి, మనందరం ఒకరికొకరు సేవ చేసుకోవాలి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి, లేదంటే తలా ఐదు రూపాయలు పది రూపాయలు వసూలు చేసి వారికి ఏదైనా కనీస అవసరాలు తీరిస్తే అది అది చేయబోయి ఎక్కడో గాజాలో జరిగిందంట, వీడికి ఇక్కడ నొప్పి పుట్టిందట.
హ్మ్.
సిగ్గు సరి ఉండాలి. ఈ యొక్క వాళ్ళ స్కూల్స్ నడపడానికి నైతికమైన అర్హత కోల్పోయారు.
నెక్స్ట్
మరి మొన్న మొన్నటి మొన్నటి దాకా ఆపరేషన్ సింధూర్లో
నేను అదే అడగబోతున్నాను సార్. ఇక్కడ పాంప్లెట్ లో చాలా క్లియర్ గా వీళ్ళు రాయించింది ఏంటంటే పాలస్తీనా సంఘీభావ కమిటీ అని, మానవత్వం కోసం శాంతి కోసం కలిసి నడుద్దాం. పాలస్తీనాలో నీ మత సారీ ఆ పహల్గామ్లో నీ మతం ఏంటి అని అడిగి చాలా బాధగా అక్కడ చెప్తే, పార్లమెంట్ వేదికగా అసలు అది వాళ్ళు అడగలేదు, చేసింది పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏంటి అని ప్రతిపక్షాలు మాట్లాడుతుంటే ఎక్కడ పోయింది వీళ్ళ మానవత్వం?
కనీసంగా సరే వాళ్ళు మతం అడిగారా అడగలేదనేది నీ విజ్ఞతకు వదిలేస్తున్నాము. చనిపోయిన కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు, నేను మీరో చెప్పింది కాదు, నవత గారో వాజారో చెప్పారు.
అవును. అవును.
అది కళ్ళ ముందు తన భర్తని ఏ విధంగా చంపారని ఆ భార్య చెప్పి వాళ్ళ నువ్వు అవమానిస్తున్నావు, ఒక తల్లిదండ్రులు అవమానిస్తున్నావు. వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ పిల్లలనో లేకపోతే భర్తనో భార్యనో చంపితే వాళ్ళు చెప్పిన మాటల్ని కూడా నువ్వు వక్రీకరిస్తున్నావు. అంటే ఏ స్థాయికి దిగజారిపోయింది అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మనందరూ తెలుస్తూనే ఉంది. మరి అప్పుడు కనీసం హిందూ పక్కన ఒక మానవత్వం, సరే హిందువా ముస్లిం పక్కన పెడితే ఒక మానవత్వంతో మరి ఈ నీకు మీకున్న మానవత్వం ఎక్కడికి పోయింది?
మీకున్న మానవత్వం ఎక్కడికి పోయింది? మీరు ఆ రోజున ఏదైనా ఒక ర్యాలీ చేశారా? మరి ఖమ్మంలో అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఒక ర్యాలీ చేస్తే, ఆపరేషన్ సింధూర్ మీరు చేస్తే సంఘీభావంగా మన యొక్క ప్రజలకు, అదేవిధంగా మన యొక్క మిలిటరీకి సంఘీభావం చేస్తే మీ స్కూళ్ళన్నీ ఎక్కడ పోయినాయి? మీ ఉపాధ్యాయులు ఎక్కడ పోయారు? మీ పిల్లలు ఎక్కడ పోయారు? ఈ యాజమాన్యాలు ఎక్కడ పోయినాయి? ఇంకా దుర్మార్గం ఇప్పుడే కనుక్కుంటే స్కూళ్ళ యాజమాన్యాల వాట్సాప్ గ్రూపుల్లో ఒకానొక స్కూల్ యాజమాన్యం డైరెక్ట్‌గా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని నడిపించిన స్కూలు త్వరలోనే మేము వారికి బుద్ధి చెప్తాము.
హ్మ్.
ఆ స్కూల్ యాజమాన్యం ఆ గ్రూప్‌లో పెట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క ర్యాలీకి అందరూ సపోర్ట్ చేయాల్సిందే అని ఒక డే- ఒక హుకుం జారీ చేసి ఆ గ్రూపులో పెట్టారు.
హ్మ్.
అవి కూడా నేను మొత్తం ఏ విధంగా బయటికి తీసుకురావాలో, వీళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో చెప్తాం. మరి అదే విధంగా మొన్నటికి మొన్న షేక్ హసీనాను దింపేసి బంగ్లాదేశ్‌లో కూడా హిందువుల మీద ఎంత క్రూరంగా, ఎంత క్రూరంగా అన్నం పెట్టిన టీచర్‌లని, అన్నం పెట్టిన పూజారుల్ని ఏ విధంగా మీరు దుర్మార్గంగా మరి స- హేయంగా వారిని ఇబ్బంది పెట్టడం, చంపటం, నరకటం, ఆ స్త్రీలను వివస్త్రలు చేయటం ఇన్ని చేస్తుంటే కూడా మరి నీకు అసలు అసలు బుద్ధుందా?
అవును.
సిగ్గుందా? అని అడుగుతున్నాను నేను. ఈ వేదికగా ఆర్ వాయిస్ సాక్షి అసలు మీకు బుద్ధుందా? మీరు కడుపుకి అన్నం తింటున్నారా? గడ్డి తింటున్నారా? మానవత్వం మీకుందా అంటున్నాను. చిన్న చిన్న పిల్లల్లో మీరు ఇట్లా ఒక దేశం మీదో, ఒక మతం మీదో మీరు ఇట్లా విద్వేషాన్ని రెచ్చగొడదు. అసలు పసి పిల్లలకి అసలు తెలుసా అది పెహల్గాం ఎక్కడో, లేకపోతే గాజా ఏంటో, పాలస్తీనా అసలు అసలు పాలస్తీనా హిస్టరీ ఏంటి?
గాజా ఎక్కడుందో?
లేకపోతే ఇజ్రాయెల్ హిస్టరీ ఏంటి? ఇజ్రాయెల్ ఎన్ని కష్టాలు పడింది? అసలు గాజా గాజా ఎనక ఉన్న హమాస్ ఎవరు? ఈ యొక్క టెర్రరిస్ట్‌ల ఆర్గనైజేషన్‌ని పెంచి పోషించింది ఎవరు? అసలు పిల్లలకి ఏమన్నా తెలుసా? వాళ్ళ చేత వేషాలేపిచ్చి ఒక ఆహ్, ముస్లిం యొక్క మత ఆహ్, వే- ఆహ్, వేషధారణ చేపిచ్చి ఆహ్, వాళ్ళని చ- వాళ్ళని చంపేసినట్టుగా ఆ పి- చిన్న చిన్న పిల్లల్ని చేస్తే జీవితకాలం వాళ్ళకి ఒక దేశం మీదో, ఒక జాతి మీదో ద్వేషం మీ నరనరాల మీరు ఒక పక్క భారతదేశం అందరిని శాంతిగా ఉండాలని చెప్పి, యుద్ధం యుద్ధం సమస్య కాదని చెప్పి, కేవలం ఎవరైతే దీనికి బాధ్యులో వారినే మనం ఏరి కోరి వారిని ఏరివేయాలని చెప్తున్నాం.
అవును.
దానికి దానికి తగిన విధంగా కూడా మనం పనిచేస్తున్నాం. అందరిని ప్రపంచంలో శాంతి కోరుకున్న భారతదేశంలో మీరు ఏ పని లేనట్టుగా ఆ! ఎవడిని అడిగి మీరు అంటే మీరు లక్షలు లక్షలు ఇయన్నీ జరిగినవి కూడా ప్రైవేట్ యాజమాన్యాలు లక్షలు లక్షల్లో వసూలు చేస్తూ ఖబర్దార్ నేను చెప్తున్నాను.
అవును. చాలా పెద్ద స్కూల్.
రానున్న రోజుల్లో ఈ స్కూళ్ళ సంగతి పడతాము. దేశానికి వ్యతిరేకంగా, జాతీయ భావాలకు వ్యతిరేకంగా, కొన్ని మతాలకి వ్యతిరేకంగా మీరు చేస్తున్న దుర్మార్గాలను ఎండగడతామని చెప్పి సందర్భంగా చెప్తున్నా.
ఇంకొకటి సార్ అంటే ఇదంతా పేరెంట్స్‌కి తెలిసే జరిగిందా? లేకపోతే పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారా ఇలాంటి కార్యక్రమాలు? అంటే వీడియోస్ బయటికొచ్చిన తర్వాతైనా పేరెంట్స్ ఎళ్లి స్కూల్స్ మీద అడగడం గాని, ఇది ఎంత వరకు సమంజసం అని గాని అడిగే సందర్భాలు అసలు ఖమ్మంలో లేవా?
చెప్పుతో కొట్టే రోజులు ముందొస్తున్నాయి. ఈ యాజమాన్యాలకి చెప్పుతో కొడితే రోజులు. ఎందుకంటే మొన్నటికి మొన్న ఒక నెల రోజుల క్రితం, రెండు నెలల క్రితమో గుర్తులేదు. లే- గల- జనవరిలో జనవరిలో అనుకుంటాను. ఒక మిత్రుడి యొక్క కొడుకు ఇదే ఒక పేరున్న స్కూల్. ఎందుకు చెప్పండి చెప్తా, వాడి భాగవతం అంతా నేను చెప్తాను. స్కూల్లో వారు అయ్యప్ప మాల వేసుకొని వెళ్తే లోపలికి రానివ్వలే.
హ్మ్.
మరి ఈ దేశంలో ఉంటూ హిందూ ధ- ధర్మాన్ని తొంభై శాతం ప్రజలు ఇక్కడ హిందూ ధర్మాన్ని పాటిస్తుంటే, ఆ హిందూ ధర్మంలో భాగంగా హిందూ దేవ దేవీ దేవతల్ని వాళ్ళు ఉపాసన చేస్తూ, అయ్యప్ప స్వామిని ఉపాసన చేస్తూ ఒక మంచి ఆధ్యాత్మిక భావన చింతన పిల్లల నుంచే చిన్నతనం నుంచి పెంచి పెంపొందించాలని చెప్పి తల్లిదండ్రులు వారికి అయ్యప్ప మాలేస్తే నీకేం పోయింది? సిగ్గు నీ నీదేం పోయింది?
అవును.
దాన్ని వద్దని బయట పంపించిన ఘనత ఈ స్కూళ్ళది. వీళ్ళందరికీ రానున్న రోజులు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. తర్వాత ఖచ్చితంగా కూడా మరి కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
కళ్ళుండి కబోదుల్లాగా ఈ మంత్రులే అనుకున్నారని మాత్రం అందరికీ తెలిసిన విషయమే. కనీసం మంత్రులు అంటే ఒక రాజకీయ పార్టీ తొత్తులు, ఒక రాజకీయ పార్టీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కేవలం కావాల్సింది ఈ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కావాల్సింది దేశ వ్యతిరేకత తప్పితే ఇంకేం అవసరం లేదు. దేశాన్ని ఎన్ని ముక్కలుగా విభజిస్తే వాళ్ళ ఓట్లు సంపాదించుకొని వాళ్ళకి అధికారాన్ని శాసనం చేసుకోవాలనుకుంటున్నారు. కానీ దేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ తరిమి తరిమి కొడితే మన మన చేసుకున్న పాపం ఏంటో కానీ ఈ ఆ దు- ఆ దుర్మార్గం మన ఇక్కడ పరిపాలనలోకి రావటం మన దుర్మార్గం, మన పిల్లల్ని ఇట్లా పాడు చేయడం ఇంకా దుర్మార్గం.
సార్, ఇప్పుడు మీరు చెప్తుంటే అయ్యప్ప మాలతో స్కూల్లోకి not allowed. కానీ హిజాబ్‌తో ర్యాలీ సమంజసం. అంటే విద్యా వ్యవస్థల్లోనే ఆహ్, మదర్సాలలో నేర్పినట్టు ఒక మతాన్ని నేర్పించడం మొదలు పెట్టారనుకోవచ్చా? ఎందుకు అనంటే రెండు వేల నలభై ఏడు కల్లా ఈ భారత్‌ని ఇస్లాం కంట్రీగా మారుస్తాము అని ఉగ్రవాదులు చాలా సందర్భాల్లో చెప్పినవి ఉన్నాయి. అవి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారంలోకొచ్చాయి. అలాంటప్పుడు మన ధర్మం గురించి, మన దేశ సంస్కృతి గురించి నేర్పాల్సింది పోయి, ఇలా చేయడము అనేది అంటే ఖమ్మంలో విద్యా వ్యవస్థల ఆలోచన, భావజాలం అనేది రేపు పిల్లలకి ఎంత ప్రమాదకరంగా మారబోతోంది?
అసలు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఒకసారి రాహుల్ గాంధీ అడిగారు, అంటే కన్వర్టెడ్ బీసీ నరేంద్ర మోదీ, అసలు నువ్వు ఏ కులమో నువ్వు ఏ మతమో నువ్వు చెప్పగలిగితే తర్వాత ఉన్న మా మోదీ గారు కన్వర్టెడా నాన్ కన్వర్టెడా నేను చెప్తాను. అటువంటి ద- దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ రోజున తన యొక్క ఉనికిని చాటుకోవటం కోసం దేశాల్లో ఈ- దేశాన్ని ఏ అధపాతాళంకైనా తీసుకెళ్ళడానికి సిద్ధపడిన ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు వచ్చింది.
హ్మ్.
ఖచ్చితంగా కూడా వీళ్ళు ఏమి చేయాలనుకున్నా సరే, అంటే దాదాపు ఈ దేశం మీద ఇస్లాం దాడి ఏడు వందల శతాబ్దం నుంచి దాదాపు ఒక ఆరు వందల యాభై ఏడు వందల సంవత్సరాలు మన మీద పరిపాలన చేసిన, విధ్వంసం సృష్టించిన, మన మతాన్ని చెరిపేయాలని చూసినా, మన సంస్కృతిని చెరిపేయాలని చూసినా, మన దేవాలయాల నుంచి నాశనం చేయాలని చూసినా, ఇంకా కూడా ఈ హిందూ ధర్మం కా నిలబడే ఉంది, నిలబడే ఉంటది. వీళ్ళు కలలు కనటం తప్పితే దా ఎటు ఎటువంటి పరిస్థితులు కూడా ఈ భారతదేశం ఇస్లాం దేశం అవటం అనేది పొరపాటున జరిగేది కాదు.
హ్మ్.
ఇంకా అసలు మీరు చూస్తే ఇప్పుడు ప్రపంచం చాలా ఇస్లామిక్ దేశాల్లో, ఇండోనేషియాలో ఈరోజు చాలా మంది గర్వాపసి హిందూ ధర్మంలో, ఒకప్పుడు అది హిందూ ధర్మం, హిందూ దేశం, దాన్ని ఇస్లాం మతంగా, ఇస్లాం దేశంగా ఎలా మార్చేశారు.
అవును. వస్తున్నారు.
ఇప్పుడు చాలా మంది ఇండోనేషియాలో హిందూ ధర్మానికి వెనక్కి వస్తున్నారు.
అవును.
అది చాలా శుభ సూచకం. అదే ఇక్కడ కూడా ఇక్కడున్న ముస్లింలందరూ కూడా హిందూ సోదరులే.
హ్మ్.
వాళ్ళందరినీ మెడ మీద కత్తి పెట్టి మెడ మీద సస్తవా మారుతావా, సస్తవా లేదంటే మతం మారుతావా అంటే మారిన మన అన్నదమ్ములు తప్పితే వీళ్ళు మూలాలే. వీళ్ళని ఎక్కడికి వెళ్ళినా కూడా, పాకిస్తాన్కి వెళ్ళినా, యుఏఈకి వెళ్ళినా, ఏ ముస్లిం చేసుకుని వీళ్ళు ముస్లింలుగా కనీసం గౌరవం కూడా దొరకదు మన ముస్లింలకి. అది మన వాళ్ళు అర్థం కావట్లేదు మనకి. మన ఎవరిని కూడా వాళ్ళు అక్కడ కనీసం ముస్లింలుగా గుర్తించే పరిస్థితి ఉండదు ముస్లిం దేశాల్లోకి వెళ్తే. వీళ్ళందరూ మన అన్నదమ్ములే. అప్పుడు భయానికో అప్పుడున్న పరి పరిస్థితులు బట్టి వాళ్ళు మారిన వాళ్ళు తప్పితే అందరూ కూడా మన హిందూ సోదరులే.
ఇంకో విషయం సార్, అంటే ఈ వీడియో బయటకు వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిపోయింది. ఇది చాలా పెద్ద ర్యాలీ. దీనికి అసలు పోలీసుల పర్మిషన్ ఎలా వచ్చింది? అండ్ నెంబర్ టూ, ఇది చూసిన తర్వాత అక్కడ విద్యాశాఖ అధికారులు గాని, కలెక్టర్ గాని ఎందుకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు?
విద్యాశాఖ అధికారులు కూడా రేపొద్దున ఖచ్చితంగా కూడా వీళ్ళని న్యాయస్థానానికి లాగుతాం మేము. ఎందుకంటే కనీసంగా ఇంత జరిగిన తర్వాత కూడా ఒక ఒక ప్రెస్ స్టేట్మెంట్ కానీ, లేకపోతే మాకు తెలుసనో తెలీదనో, లేకపోతే మేము చర్యలు తీసుకుంటాం అని చెప్పే పరిస్థితులు. ఎందుకంటే అక్కడున్న రాజకీయ పరిస్థితులు పాపం ఎక్కువ మాట్లాడితే వాళ్ళు ఉద్యోగాలు పోతే, ఎక్కువ మాట్లాడితే వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతారు.
హ్మ్.
వాళ్ళు కూడా భయం భయంగా ఆ యొక్క ప్రభుత్వం కనుసన్నలు నడవాల్సిన పరిస్థితి ఈ రోజున ఏ ఒక్క అధికారి కూడా వారి మానాన్ని, వారి యొక్క ఆత్మను చంపుకొని పనిచేస్తున్నారు ఖమ్మంలో. ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఏదైతే జీతం తీసుకుంటున్నారో దానికి న్యాయం చేయాలని మనసులో ఉన్న వాళ్ళు దానికి నిబద్ధతగా పనిచేయాలన్నా పోలీస్ అధికారులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ అధికారులు కావచ్చు. గతంలో కూడా బీఆర్ఎస్ ఇదే విధంగా చేసింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మరీ దుర్మార్గం అయిపోయింది. ముగ్గురు తయారు, ముగ్గురు మంత్రులు, ప్రతి ఎవడు ఎవడో కంట్లో పడితే వాడు వెంటనే ఫోన్ చేయటం.
హ్మ్.
ఇక అధికారుల పరిస్థితి ఏంటంటే కేవలం బాండెడ్ లేబర్లా తయారయ్యారు. ఉంటే ఉండు, లేకపోతే ఉద్యోగం పోతే నీ కెరీరే పోతుంది. ఆ పరిస్థితిలో వాళ్ళు కూడా ఏం చేసే పరిస్థితి లేరు. పాపం వాళ్ళని జాలి పడుతున్నారు తప్పితే వాళ్ళని అంటానికి కూడా నాకు మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కుటుంబాలు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువులు, కెరీర్లు ఉంటాయి.
రేపు
ఏం చేస్తారు? ఈ యొక్క దుర్మార్గులను ఎదిరించి చేయగల కెపాసిటీ ఎవడో ఎక్కడో ఒకరు దొరుకుతారు. ఆ రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరూ పని పడతారు వాళ్ళే.
భారతీయ జనతా పార్టీ దీని మీద ఏ విధంగా పోరాటం చేయబోతుంది? లీగల్ గా ఎలా వెళ్ళబోతున్నారు?
ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకొని మొట్టమొదటగా పే- యొక్క పేరెంట్స్‌లో తల్లిదండ్రులు మన చైతన్యం తీసుకురావాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజున రక్షాబంధన్ రోజు మేము చెప్పేది ప్రతి ఒక్కరికి కూడా, మేము మీకు రక్ష, మీరు మాకు రక్ష, మన ఇద్దరం ఈ ధర్మానికి దేశానికి రక్ష అని చెప్పే మనసున్న వ్యక్తులు కానీ మనసున్న సిస్టమ్ సిద్ధాంతాన్ని నమ్మింది భారతీయ జనతా పార్టీ. ఈ పిల్లలు రేపొద్దున భావి భారత పౌరుల్ని, వీరి యొక్క హృదయాల్ని, వీరి యొక్క మనసుని కల్మషం చేస్తుంటే మాత్రం భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదు. దానికి ఎంతటికైనా సరే పోరాటం చేయడం దిగుతుంది. ఖచ్చితంగా ముందు ఈ స్కూళ్ళ మీద అయితే మేము దృష్టి పెడతాము. ఈ తప్పుడు పనులు తర్వాత ధర్మాన్ని ఆ ప్రాక్టీస్ చేసే వాళ్ళని ఏ విధంగానైతే వీళ్ళు పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారో, మరి ఇదే స్కూల్స్ ఈ రోజున హిజబ్ లేపించి వాళ్ళకి రకరకాల వేషాలు లేపించి చనిపోయినట్టుగా రక్తం ఓడుతూ అసలు పిల్లలకి ఆ చూపించచ్చా మనం?
ఆ!
ఆ యొక్క విజువల్స్ చూపించచ్చా? ఒకడు పట్టుకొని రక్తంతో పట్టుకుని వెళ్తుంటే పిల్లలు వాళ్ళని అవన్నీ కూడా even child rights child commission కూడా అన్నిటికి కూడా మేము ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో దీని మీద అయితే మేము పోరాటం చేస్తాము. ఇక అన్నిటికంటే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే పని చేస్తాం.
Exactly. Thank you sir. ఎందుకు అనంటే ఆ వీడియోస్ చూసాక చాలా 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 బాధ అనిపించింది. ఎందుకు దేశంలో ఇన్ని ఉంటే దేశ సమస్యలను పిల్లలకు అవగతం చేయకుండా ఈరోజు పరాయి దేశాల పంచన బ్రతుకుతున్నట్టు అదే ఒక శాంతి అన్నట్టు విద్యా విద్యార్థుల లోకంలోకి తీసుకెళ్లడం అనేదైతే సమంజసం కాదు. అడగగానే పండుగ రోజు కూడా మీ సమయాన్ని ఇచ్చారు. చాలా విషయాలు తెలియజేశారు. ఆహ్, దాన్ని నిరసించాలి అని, వాళ్ళందరికీ శిక్ష పడేలాగా చేయాలని, విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. రక్షాబంధన్ శుభాకాంక్షలు ఆర్ వాయిస్ ప్రేక్షకుల తరపు నుంచి.
ఓకే, మీకు కూడా
ధన్యవాదాలు సార్. నమస్తే.
జై శ్రీరామ్.
రైట్, చూసారు కదండి, తప్పు ఏదైనా తప్పే. చిన్న పిల్లల మీద ఇలాంటివి రుద్దడం అంతకంటే తప్పు. చేతనైతే దేశం మీద ప్రేమను నేర్పించండి. ఆహ్, మన సైనికుల కష్టాన్ని చెప్పండి. సైనిక కుటుంబాలకి ఎలా అండగా ఉండాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఎలా అండగా ఉండాలనేది నేర్పించండి. విద్యా వ్యవస్థలో నుంచి వచ్చే ప్రతి పిల్లవాడు రేపు భావి భారత పౌరుడుగా మారబోతాడు కాబట్టి ఆహ్, ఆ విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావాలి, జరుగుతున్న ఘోరాలను సోషల్ మీడియా వేదికగా బయట పెట్టాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. జై హింద్, జై భారత్.